నమస్తే బామ్మారిది, ఎటు పోతాను?
బావా నమస్తే. ఇట్లా చెల్లెల దుకాణం పంపించిన అయితే పోయేస్తా బావా.
అంతేనా? నిజంగా నువ్వు గ్రేట్ రా బామ్మారిది. ఈ రోజులలో ఇద్దరు భార్యలను మెయింటైన్ చేస్తున్నావు అంటే నిజంగా నీది గ్రేట్. మాతోటైతే కాకపో.
ఏదో బావా అట్లా.
సరే పోయిరా.
నమస్తే మామయ్య, ఎటో పోతాను?
అల్లుడు నమస్తే. దుకాణం దాకా పోయేస్తా.
ఇద్దరు అత్తలు మెయింటైన్ చేస్తాను వాడు నువ్వు తోపు మామయ్య,
ఏదో అల్లుడు అట్లా.
నడిపిస్తాను కానీ.
అన్న నమస్తే అన్న.
నమస్తే తమ్మి.
అన్న నువ్వు నిజంగా గ్రేట్ అన్న, నువ్వు తోపు అన్న. నువ్వు నాకు ఒక్క పిల్ల సెట్ అవుతుందా అంటే నీకు నువ్వు ఇద్దరు పిల్లల్ని ఎట్లా మెయింటైన్ చేస్తున్నావే, నువ్వు నిజంగా గ్రేటే. ఇక రమేష్ గా ఉన్నాడు ఇక. చి అన్న, నువ్వు నిజంగా నీకు గ్రేట్ అన్న నువ్వు.
దేనికైనా టాలెంట్ ఉండాలి తమ్మి, మీకు అది లేదురా.
అవు అన్న, నువ్వు నిజంగా గ్రేట్ అన్న.
మామ నమస్తేనే.
అల్లుడు నమస్తే.
ఎటు పోయేస్తానవే?
ఇదే దుకాణం దాకా పోయేస్తాను అల్లుడు.
సరే సార్ పా.
తాగుడుకో తక్కువ చేయి.
ఏ పోయా చూసుకుంటా.
అవరా వర్షి, నేను ఈ ఊరు సర్పంచ్ని, నాకు ఎవ్వరు నమస్తే చెప్పాడు. ఊరోళ్ళందరూ ఆనికే నమస్తే చెప్తారు, నువ్వు కూడా ఆనికే నమస్తే చెప్తాను. నా మందే తాగుతావు, నాతోటే ఉంటావు, నాతోటే తిరుగుతావు. నాకు ఎప్పుడు నమస్తే చెప్పినావారా నువ్వు?
నమస్తే. నీకు నేను నమస్తే ఎందుకు చెప్పాను? నువ్వు సర్పంచ్ సరే, నువ్వు వెళ్తే 100 మంది వస్తారు. కానీ మా మామ తోపే. ఆయన ఇద్దరు పిల్లలను మెయింటైన్ చేస్తాను. ఇద్దరు పిల్లలు ఆయన మాట చెప్తింటాడు. అందుకే నేను నమస్తే పెట్టిన. మా మామ తోపే, మామ తోపే, లవ్ you నీకు.
సరే సరే, సాయంత్రం మళ్ళా మందు కావాలా నా దగ్గరికి వస్తావు కదా, మీ మామ దగ్గరికి పో, మీ మామ తోపేమో.
నీకెందుకు పెట్టాలి నమస్తే? అరే అట్లాంటివి ఏందన్నా? అరే నీ అవ్వ సాయంత్రం బీరు వేగింపో.
ఏదో తేడాగా ఉందేంటి?
అప్పుడెప్పుడో బయటికి పోయిన దుకాణం అని ఇంట్లో పెళ్ళం ఉన్నదా లేదా పట్టించుకున్నాడు లేదు. ఎప్పుడు బయటికి పోతే అమ్మలక్కలు లెక్క ముచ్చట్లు పెట్టుకున్నాడు. రాని సంగతి చెప్తా.
బా పొద్దుగాల పొద్దుగాల దీని ముఖమే చూడాలిగా. ఇలా పనులు అయినట్టే ఈ రోజు అంతగా నాకు. అసలు ఇది ఈడు ఉన్నదని తెలిస్తే నేను ఇంట్లోకి వెళ్ళి బయటకే రాకపోదును కదా. ఛీ,
అబ్బో మరి నీ పెద్ద సిరిగల్ల ముఖం, మరి పొద్దుగాల లేచి నీ ముఖమే చూడాలి. అయినా నిన్ను ఎవరు బయటికి రమ్మన్నాడే? వచ్చి నా ముఖం ఎవరు చూడమన్నాడు? ఆయన మొగడంటే కొద్దిగా పట్టింపు లేదు నీకు. ఎప్పుడో పొద్దుననంగా వేండు వచ్చిండా లేదా అని చూస్తానావా ఏమన్నా? ఇంకా నన్ను అంటాను ఇంకా పొద్దుగాల లేచి దీని ముఖమే చూడాలని. నీ మరి పెద్ద సిరిగల్ల ముఖం మరి. ఏమో
ఏందే ఎక్కువ మాట్లాడతాను? అయినా పట్టింపు గురించి నువ్వే మాట్లాడాలి. నేను లేని టైం చూసి మా ఆయన్ని వల్ల వేసుకొని పెళ్లి చేసుకున్నావు, ఇంకా ఎక్కువ మాట్లాడుతున్నావేంది? అయినా పొద్దుగాల పొద్దుగాల నీ ముఖం చూడలేకనే కదా అటేటో పోయిండు ఇంకా రాలేదు.
ఏందే బాగా మాట్లాడతాను, నా ముఖం చూడలేక వేండానే బయటికి?
లేకపోతే ఎవరి ముఖం చూడ్డానికి పోయిండు మరి బయటికి?
నీ ముఖమే చూడగల ముఖం అయితే ఎందుకు బయటికి పోతాడు?
నీది చూద్దా, నీది చూసి మంచిగా ఉన్నదని ముఖం, అందుకనే నేను.
అబ్బో బాగానే ఉన్నాయి వయ్యారాలు, అందుకే నన్ను చేసుకున్నా నువ్వు ఉండంగా.
ఎక్కువ మాట్లాడక చెప్తాను.
ఏంది చెప్తాను?
ఏంటిది ఏంటిది?
ఏంటిది బాటిల్తో కొడితే ఏమనుకుంటాను?
ఏ చల్ ముఖం పలగొడితేమనుకున్నా గ్లాస్ అయితే
మాకు కూడా పలగొట్టచ్చు, మాకు కూడా చేతులు ఉన్నాయి. మరి ఏంది పలగొట్టేది?
పలగొట్టి చూద్దా. ఏంటిది అంటే పోవాలా?
ఏంటిది?
అమ్మర బిడ్డ, వీళ్ళు మళ్ళీ లొల్లి పెట్టుకుంటారా? ఏ ఆగులే
నువ్వో ఏడుకన్నా.
నేను పోను, నేనెందుకు పోతానే? ఉండు ఉండు బాగా మాట్లాడతాను, బాగా అవుతాను.
ఈ అబ్బా, అయ్ చూసుకోవానే.
అయ్యో సారీ అండి, చూసుకోకుండా కొట్టినా.
అయినా నేను వాని ఫస్ట్ భార్యనే, నువ్వు చూసుకోకుండా కొడితే నేను చూసి కొడతా.
రే ఏందే మీకేం పిసలేస్తాంది? నన్ను కూడా చంపుతాను ఇంతల మొఖాలు. అవ్వ ఏందే మీ లొల్లి కొట్టి కొట్టి చంపుతాను, బయట అంతమంది తింటాను. చల్ ఎడల నడవలే.
అయినా నువ్వు చేయబట్టేరా పొద్దు పొద్దుగా లేచి దీని ముఖం చూసాడైతుంది. నువ్వే కనుక లేకపోయి ఉంటే ఇది వచ్చునా ఇంటికి? చల్
ఏ పోయే నువ్వు లోపలికి పో.
అయినా నీ పెద్ద పెళ్ళం అంటేనే ఇష్టం, అసంటప్పుడు నన్ను ఎందుకు చేసుకున్నావు?
ఈ అవ్వ ఇద్దరు పిల్లలని చేసుకుంటే సంతోషంగా ఉండొచ్చు అనుకుంటే రోజులులే.
అమ్మో ఇది పొద్దున్న దార్పరిచ్చింది బక్కది, నాకు ఇట్లా ముగ్గెత్తాంది. ఇలే
అబ్బా బర్రెదానా, నన్నే దొబ్బుతావానే? ఇంతున్నన్ను కూడా చూడవానే? నీ బర్రె ముఖంలో చెప్పు.
మరి గింత పొద్దున నేను వేసుకున్నా, నాకు ఇట్లా నువ్వెత్తాను ఏందా ముగ్గు?
నువ్వు పొద్దుగా లేచి దానివైతే పొద్దున్న లేచి వచ్చి వేయకపోదువా? నన్ను దొబ్బుతావు మరి వేసుకో.
నాగిలే నేనేసుకుంటా,
అంతకన్నా ముందు పొద్దున్న లేవవా?
నేను లేసుకున్నప్పుడు వేసుకుంటా, నాకు ఇట్లా నా ఇష్టం.
నీ ముఖంలో చెప్పు. నీ ఆకిలి అనకే జర నాకు ఇజ్జత్ అనిపిస్తాను.
మరి నాది కాకపోతే నీదా?
సుషిటోళ్ళు ఏమనుకుంటారు జర పొద్దున్న లేవన్నా చూడవా?
ఈ అవ్వ వీళ్ళు మళ్ళీ పొద్దున పొద్దున లొల్లి పెట్టుకుంటారా?
అట్లా అట్లా లేసుకునేదాన్ని.
ఇజ్జత్ తీయడానికి ఉన్న వీళ్ళు.
ఏ మాట్లాడక చెప్తాను, ఎక్కువ మాట్లాడకు. నీ ముఖం మాట్లాడక చెప్తాను, గుద్దుతా ఏమనుకుంటున్నావు నీ బర్రె ముఖంలో?
నా ముగ్గు నా ఇష్టం, నా ఆకిలి నా ఇష్టం. నువ్వెందుకు నాకు చేతులు లేవా?
ఏ ఆగులే, ఏందా మీ లొల్లి? పొద్దున లేచి కూడా లొల్లేనా? ఏమైంది
చూడు నన్ను ముగ్గేసుకొని ఇత్తలేదు.
ఓ పంది మొక్కపోడా, నేను ముగ్గేసుకుంటా అంటే వచ్చి నన్ను దొబ్బుతా, నేను కింద పడ్డాను. కనీసం నీకు తెలియదా? అది కూడా తెలియదా? చూడవా ఎప్పుడు?
మీ బాధ ఏంటిదే? ఇక్కడ ముగ్గేయాలి అంతే కదా. ఇటు నాకు మీరు మళ్ళీ లొల్లి పెట్టుకోకుండా పోలీ, నేనే తప్పు.
ఏయ్ పో.
లొల్లి పాడుగా రోజు లొల్లే.
ఏంటిదే నువ్వెందుకు బోల్ తోముతాను?
ఏంటే
నేను తోముకునే కాడా
నేను దోమేటప్పుడు నువ్వెందుకు వచ్చిన వీడికి?
నువ్వెందుకు వచ్చినావు? నేను ముందు వచ్చినా.
అరే ఎప్పుడు నాకు అడ్డం వచ్చుడే నాన్న నువ్వు?
మరి నువ్వెందుకు నాకు అడ్డం వస్తానవే?
చిన్ని అవ్వ, ఏంది నీ బాధ ఏంది అసలు చెప్పు, ఏంటి చెప్పు.
పట్టు పట్టు.
నీకేంది చెప్పు?
అమ్మది అవ్వ మళ్ళీ ఏదో లొల్లి పెడతాను. ఏ ఆగులే, లొల్లి పెట్టుకోకులే.
ఊకెందుకు అడ్డమత్తావు నాకు?
ఏందే నీతో ఎప్పుడు నాతో గోస?
ఏ చంప మళ్ళీ గొడవ నీది. చల్ బోళ్ళు గొడవ నానే.
నీకెందుకు?
పోలే పోలే, నేను దోమతా పోలే.
నువ్వు చేయబట్టే ఇదంతా. ఛ!
అవ్వ
నీ అవ్వ వీళ్ళతో వశపడతలేదు లొల్లి. మీకు అనిపించింది కదా ఇద్దరు పిల్లలని చేసుకుంటే హ్యాపీగా ఉండొచ్చని, వాళ్ళు మన పనులు చేస్తారని. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే వాళ్ళ పనులు కూడా మనమే చేయాలి. తోమ్ అవ్వ ఇంట్లో పనులు చేసుకున్నంత ఏదో ఈజీ అనుకున్నా కానీ చేస్తే అర్థమవుతుంది. అంత కింద మీద అవుతుందిగా. ఏమే ఎవరన్నా ఒకరు ఛాయ్ తీసుకురాలి. ఏమైంది చూస్తాను, ఎవరన్నా ఒకరు ఛాయ్ ఏంలే.
నాదెందుకు, నీ పెద్ద పిల్లం వచ్చిందిగా, దాన్నే తీసుకో.
ఇయే
నన్ను అద్దానే కదా దాన్ని తెచ్చుకున్నావు, దాందే తాగు.
నువ్వన్నీ ఇయే. సరే నువ్వు అది ఇత్తలేదు. ఇట్లా వాడు అవ్వా ఇక్కడే ఉండలే, మీరు ఇక్కడనే ఉండలే, ఈ సంగతి చెప్తా.
ఇందాక గంత కోపంగా వేండు, వచ్చి ఏమన్నా తీసుకొచ్చి కొడతాడు అయింది.
ఏ అనకంత లేదు, నువ్వు చిన్నదానివి కానీ అందుకని భయపడుతున్నావు. ఏం కాదు కొట్టాడు. పో పో పో, పొజిషన్కి వస్తాను.
ఏయ్ పోయా నీ చాయ్ పోయి, నీ చాయ్ పోయి. ఇప్పుడు తిట్టుంలే, ఇద్దరి తాగుతా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏం కాదు పిల్లలు ఇట్లా
నేను ఛాయ్ తెచ్చినా,
నువ్వేం తెచ్చినవే?
నేను కాఫీ తెచ్చినా.
అదేంది నువ్వు చాయ్ తెత్త అయిపోగా,
అది చాయ్ తెస్తా, నేనెందుకు చాయ్ తేవాలి? నేను కాఫీ తీసుకొస్తా.
నువ్వన్న కాఫీ తీసుకొస్తా అయిపోగానే.
అది కాఫీ తెస్తా, నేను కూడా కాఫీ తేవాలా? నేను ఛాయ్ తెస్తా.
ఓ మీ మొహాలు మండ, నన్ను చంపడానికే చూస్తానే మీరు.
ఇప్పుడేనా ముందు ముందు ఉన్నది క్రొకడైల్ ఫెస్టివల్.
ఇప్పుడేనా నీకు ముందు ముందు ఉన్నది క్రొకడైల్ ఫెస్టివల్.
ఏందే
ఏంటిదే నువ్వు ఇటు ఎందుకు కుడతావు?
నేను ఉడతా, నేను బరాబరు ఉడతా,
ఏంటిది బరాబర్ నువ్వు ఊడ్చేది?
నేను ఉడతాను. ఎందుకు కూడా వద్దు? నేను నాకు ఇళ్ళకే నేను ఉడతానా?
నా వాకిట్లకి ఎందుకు దొబ్బుతానవే నువ్వు?
మరి నువ్వు నాళ్ళకి ఎందుకు దొబ్బుతానవే?
నువ్వు దొబ్బుతావు కదా అందుకనే నాకు దొబ్బినా.
నువ్వు దొబ్బుతానే నేను దొబ్బినా?
ఏ నీతో ఇట్లా కాదు, ఏందే నీతో అయ్యేది?
ఏందే నువ్వేందే?
ఏంటిది? ఏంటిది చెప్పు,
ఏంటి చెప్పు.
ఓ నీ అవ్వ ఏదే మీ లొల్లి, పా గొడవ పెట్టుకుంటా.
ఏంటిది?
నువ్వే కొడతావా? నేను కూడా కొడతా, నాకు కూడా చేతులు ఉన్నాయి.
అబ్బా అబ్బా
దాంతోనే దెబ్బలు తింటానికే తెచ్చుకున్నావా నువ్వు? నీ చిన్న పిల్లని కొడతా అంటే నువ్వు చూసుకుంటుంటానవా?
నీ పెద్ద పిల్లం కొడతాడో చూసుకుంటుంటానవా?
నీ అవ్వ మీరెప్పుడు కొట్టుకున్నలే, నన్ను కుక్కను కొట్టినట్టు కొట్టింది కాదే.
మరి ఎందుకు వచ్చినావు మధ్యలో కాడోళ్ళ పోడక లెక్క? నేను ఎవరు రమ్మన్నాడు? ఇంకొకసారి నువ్వు మా మధ్యలోకి వచ్చినావు అనుకో బొక్కలు ఇరగొడతాం.
ఇంకోసారి నువ్వు మా మధ్యలోకి వచ్చినావనుకో బొక్కలు ఇరగొడతాం.
మామా నమస్తేనే.
ఏంటిదిరా?
నువ్వు మొన్న అనుష నెంబర్ అడిగినావు కానీ ఇగో తీసుకొచ్చిన.
నీకు మేం చాలదన్నట్టు ఇంకొకటి కావాలా నీకు?
నేను ఎప్పుడు అడిగిరా బాగా?
ఇంకోసారి ఇట్లాంటి తిక్క తిక్కేసాలు వేసినావు అనుకో బిడ్డ, పేగులు పేగులు తీసి మెడలేస్తేమనుకుంటాను.
కొట్టి కొట్టి సభ్యులు. అరే వర్ష, నేనెప్పుడు అడిగిరా నెంబరు?
కాదేనే మొన్న షూటింగ్లో అడిగినావుగా, పట్టుకొని వచ్చినా తీసుకుంటావా?
అరే నేను ఇంట్లో నుంచి బయటకు రాక 10 రోజులు అవుతుందిరా, నేనెప్పుడు షూటింగ్కి వచ్చిండ్రా?
అరే సారీ మామ, ఆ ప్రసాద్ గారు అడిగిండు, బై మిస్టేక్లో నీకని మీ ఇంటికి వచ్చిన. సరే పోతా మరి, మళ్ళీ వెళ్తా.
అరే ఇదంతా ప్రసాద్ గాడు చేసిన పనారా, ఇట్లా కూడా నన్ను వదిలిపెట్టరారా? ఆ ప్రసాద్ గారి సంగతి చెప్తారా? అయ్యా
తలపేసి ఉన్నదంటే పొద్దుటి నుండి దాని దగ్గరనే ఉన్నాడు. నీ సంగతి చెప్తాను నేను.
2 hours later.
అబ్బా ఇది ఇంకా బయటకు వత్తలేడేంది? అమ్మా
ఓ ఏదో సౌండ్ వచ్చింది, పడ్డట్టున్నాడు.
అబ్బా అప్ప నుండి డోరేసి ఉన్నదంటే వీళ్ళిద్దరు లోపలే ఉన్నట్టున్నారు. వీడు నా దగ్గరికి అత్తనే లేడు. నేను సంగ చెప్తా.
బయటకు వస్తాడు కదా, కాలిరిగి పడతాడు, అప్పుడైతే దీనికి పనికి రాకుండా.
అమ్మా కాలిరిగినట్టుంది.
అమ్మా నడ్డిరిగినట్టుంది. అబ్బా చెల్లె, ఈడ నువ్వే పోసినావు కదా నేను నూనె.
బావ నా దగ్గరికి అత్తలేడని పోసిన అక్క.
అబ్బా నేను కూడా గట్లనే పోసిందే. ఏదైనా ఉంటే చెప్పే, మనమిద్దరం కొట్టుకోదచ్చుడు కాదు, ఏదైనా ఉంటే ఆన్ మీద చూపియాలి మనమిద్దరం.
సరే అక్క.
అబ్బా ఇంకోసారి ఏదైనా ఉంటే ఇద్దరం కలిసి ప్లాన్ చేద్దామే, ఏదైనా ఉంటే ఆన్ మీద చూపియాలి.
సరే అక్క. సరే అక్క.
దేవుడా నడిమి తిరిగింది కాదురా.
ఏ ఆకలి అయితే కొంచెం అన్నం వేసుకురాలే. మీకేనే చెప్పేది వినిపిస్తలేదా? వాళ్ళిద్దరు వచ్చిందా?
మేమిద్దరం తినిపిస్తామండి మీకు. ఏమండి తినండి తినండి, మీకోసం ఎంతో ప్రేమగా చేసినాం ఇద్దరం, తినండి. అయ్యో అయ్యో ఏమండి ఏమండి ఏమండి, అయ్యో చెల్లె నువ్వు గుండె మీద గుద్దు, నేను గొంతు నొక్కుతాను బయటకు వస్తుంది, సరేనా? ఏమండి ఆగు, ఇట్లయితే కుదరదు. నువ్వు గుండె మీద నొక్కు తొక్కు, నేను గొంతులో కాలేసి తొక్కుతా, అన్నం అట్లయితే బయటకు వెళ్తుంది. ఓకే రెడీ చెల్లె, రెడీయా? ఆగండి, అన్నం బయటకు వస్తుంది, ఆగండి.
మా ఏం చేస్తానా? అగో డ్యాన్స్ చేస్తానా కింద వాండి మాట్లాడతలేడు. అలిగిన వానే మామ నా మీద మూనాడు దానికోసం. అరే ఓ అత్త ఏమైంది మా మామకు? కింద వాడు ఉన్నాడు.
అది కాదు అల్లుడు, గొంతులు అన్నం ఇరికింది తినబెడతా అంటే, అయ్యో గొంతు మీద కాలేసి తొక్కితే అది అన్నం బయటకు వస్తుందని చూస్తాను అందుకని.
ఓ నువ్వు ఆగు, గొంతు మీద కట్లు అన్నం వస్తా నీ బీరు తాగు. ఓ పోడా తట్టుకున్నా నీ అవో నారేమని తెలిసిపోయా. లే అన్న విరుతారని దొక్కుతారా అత్త? మీ బాలే ఉన్న ఇద్దరు చంపుతలేంది.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
అరే వర్ష, ఒక్క 2 నిమిషాలు లేట్ అయితే పీకేదిరా నా పానం. డప్పులు కొట్టరావు కాదు ఇంత తీరా.
అది బీరు మామ, నీళ్ళు కాదు. నీ అవ్వ నారేమో దిగిపోయా. అసలు ఏమైంది మామ గిట్ల అయింది?